ఈ రోడ్డు చూడకనాట.
ఇది కూడా మంచిగా ఉంటదమ్మా. కొత్త సీరియల్ నువ్వు అర్థం చేసుకుంటలేవు. చూడు, చూసినా కొద్దీ అర్థమైతే నీకు.
ఇది నీకు ఇప్పుడు కాదు, నేను గెలిచిన రోజున అర్థమవుతుంది.
నువ్వు నీ పెండం ఏది పెడితే అది చూస్తావు, నువ్వు నీ పెండం ఏది పెడితే అది చూస్తావు. నేను
మరి ఏం చేస్తాం మరి చూడకుండా?
నేను వెనకటి నుంచి చూస్తాన్న ఎండ మాములు ఆ అవి ఎప్పటి నుంచి వస్తున్నాయి?
నలుగురం చూసేది గదే, నీకేం కనబడతలేదు, సపడేకుండా వస్తలేదా?
మా ఇంటన్న నీ మాటలు కానీ ఇప్పుడు ఎందుకు అనాలి తీ.
ఎప్పుడు అంటావు?
ఇంకా ముద్ద మందారం సీరియల్ మంచిగా ఉంటది చూడు.
పొద్దున్న దాకా పని చేసి ఏదో కాసేపు టీవీ చూద్దామని అంటే అస్సలు మనసున పట్టనిత్తలేదు. చెప్పుకుంటే ఏంది మీ అమ్మకు?
ఓ అమ్మ, ఏదో ఒకటి చూడరాదే. ఆయనతో కొద్దిసేపు అయితే కరెంటు పోతుంది, ఆయన ఏది చూడకుండా అవుతుంది. పెట్టింది చూడరాదే.
ఆగో ఈడు కూడా పెండ్రం మాటనే వింటాండు.